మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఇరవై ఆరవ డివిజన్ తిరుమల నగర్ రోడ్ నెంబర్ ఫైవ్లో డివిజన్ ఇన్ఛార్జ్ ముత్యాల మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మహానేత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత డాక్టర్ వైఎస్ Rajasekhar Reddy పదహారవ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, కాలనీ ప్రజలతో కలిసి వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ Rajasekhar Reddy ప్రజల మనసుల్లో ఎప్పటికీ చిరస్మరణీయులుగా నిలిచిపోయారన్నారు. ఆయన చేపట్టిన ప్రజాకర్షక పథకాలు, రైతు పేదల సంక్షేమం పట్ల వారు అందించిన ప్రోత్సాహం, ఆరోగ్యశ్రీ, వన్ నాట్ ఎయిట్ లాంటి పథకాలు ఆయనను శాశ్వతంగా ప్రజల హృదయాలలో నిలిచిపోయేలా చేశాయన్నారు. మనమంతా ఆయన ఆలోచనలను, సిద్ధాంతాలను అనుసరించి ప్రజల సంక్షేమం కోసం కృషి చేయడం కర్తవ్యంగా భావించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కాలనీ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు అపర మహాదేవుడైన Rajasekhar Reddy మాజీ ముఖ్యమంత్రి వర్యులు పదహారవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో మహేశ్వరం కాన్స్టిట్యున్సీ బడంగ్పేట కార్పొరేషన్లో ఇరవై ఆరో వార్డుల రోడ్ నెంబర్ ఐదులో ఘనంగా వైఎస్ఆర్ వర్ధంతి జరుపుకుంటున్నాము.
దా యాదరెడ్డి, దా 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 ముందుకు రా. అరే జర ఇంకా ఇంకా జరు మహేష్.
మా వైఎస్ఆర్ అభిమానులు కానీ, పార్టీ నాయకులు కానీ, మా కాలనీ నాయకులు అధిక సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు నా అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు పేరు పేరున.
వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్.
Rajasekhar Reddy అంటేనే కులాలకు మతాలకు అతీతంగా రైతు బాంధవుడు. రెండు వేల నాలుగులో తను అధికారంలోకి వచ్చే ముందు రైతులకు రుణమాఫీ చేయాలని సూచించిన వ్యక్తి. తను ప్రారంభించిన ఉచిత కరెంట్ అనేది దేశవ్యాప్తంగా ఒక విప్లవ ఉద్యమంగా తయారై ఇప్పటికీ ఏ ప్రభుత్వం కూడా ఆ పథకాన్ని మార్చాలంటే భయపడే విధంగా రైతులకు అది ఒక వజ్రాయుధంలాగా తయారు చేసిన వ్యక్తి. అంతేకాకుండా ఆరోగ్యశ్రీ కానీ, వికలాంగులకు పెన్షన్లు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ పలు పథకాలు ఒక బ్రాండ్లాగా క్రియేట్ చేసి తెలుగు రాష్ట్రాలలో చిరస్మరణీయంగా వెలిగిన వ్యక్తి Rajasekhar Reddy గారు. అతను ప్రజల గుండెల్లో ఇప్పటికీ చెరగని ముద్ర వేసి పదహారు సంవత్సరాలు అయినా కూడా ఇప్పటికీ ప్రజల గుండెల్లో ఉన్నాడంటే ఆయన పరిపాలించిన విధానం కానీ, ప్రారంభించిన పథకాలు కానీ, అమలు చేసిన పథకాలు కానీ, మాట తప్పకుండా తను చేసిన కార్యక్రమాలు కానీ ఈ రాష్ట్రాలలో చిరస్థాయిగా ఉండిపోయిన కాబట్టి ఆ మహనీయునికి పదహారవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తున్న మా తిరుమల నగర్ కాలనీ ప్రజల తరఫున మా మదన్న గారు వైఎస్ఆర్ వీరాభిమానిగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.